Audio Jungle. Audio Jungle.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏగా మార్చాలి అని ఈ రోజు గుర్రంపోడు మండల కేంద్రంలోని తహసీల్దార్కు ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు రవి ముదిరాజ్, వెలుగు యాదయ్య, పూల సత్యనారాయణ, చాడా చక్రవర్తి, కూర వెంకటయ్య, కట్టా శ్రీశైలం, వెలుగు వెంకటాద్రి, వాకిటి చంద్రయ్య, చక్రవర్తి నరసింహ, జలంధర్ సతీష్, ఎల్లారం వెంకటేశ్వర్లు, శంకర్, నరేష్, రవి, సతీష్, యాదయ్య, పవన్, లక్ష్మణ్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలి. బీసీడీ నుంచి బీసీఏలోకి, బీసీడీ నుంచి బీసీఏలోకి. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్. బీసీడీ నుంచి బీసీఏలోకి, బీసీడీ నుంచి బీసీఏలోకి, ముదిరాజు నుంచి బీసీఏలోకి మార్చాలి, మార్చాలి, బీసీఏలోకి మార్చాలి, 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 బీసీఏలోకి, ముదిరాజుని బీసీఏలోకి. జై ముదిరాజ్. మరి తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారి పిలుపు మేరకు రాష్ట్రమంతా కూడా మరి ఆర్డీఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసు నుంచి మరి అదేవిధంగా తహసీల్దార్ గారికి కూడా వినతి పత్రాలు ఇస్తూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రచారంలో భాగంగా గౌరవ సీఎం గారు ఎన్నికల హామీలో భాగంగా అభయహస్తంలో కూడా చేర్చడం జరిగింది. ముదిరాజుల్ని మరి బీసీడీ నుంచి బీసీఏలకు మార్చుతాని అభయహస్తంలో కూడా చేర్చడం జరిగింది. అదేవిధంగా ముదిరాజులకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇచ్చి నిలబెట్టుకున్నందుకు ప్రత్యేకంగా ముదిరాజుల పక్షాన మేమందరం కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఆ యొక్క కార్పొరేషన్ కూడా వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేసి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ముఖ్యంగా అయితే తెలంగాణ కోసం ఎంత చరిత్ర ఉందో ముదిరాజులకు కూడా అంతే చరిత్ర ఉందని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు నవాబుల్ని తరిమి కొట్టడానికి కూడా ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నది మొదటి వరుసలో ఉన్నటువంటి ముదిరాజు చరిత్ర ఉన్నటువంటి ముదిరాజులకు మరి తెలంగాణ కోసం కూడా అనేక సంఘాలు అనేక గ్రామాలలో విపరీతమైన పోరాటం చేసి తెలంగాణ రావడానికి మేము కూడా చాలా కృషి చేయడం జరిగింది. తెలంగాణ వచ్చిన తెలంగాణలో ముదిరాజులకు సముచిత న్యాయం జరుగుతుందని మేము అందరం భావించినాము. కానీ తెలంగాణలో ముదిరాజులు అత్యధికంగా వెనుకబాటు పాటికి గురవడం జరిగింది. కనీసం ఈరోజు మరి నిరుపేదల ప- పక్షాన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముదిరాజుల కోసం మంచి అభివృద్ధి ఫలాలు అందిస్తుందని ఆశిస్తున్నాము. గౌరవ సీఎం గారు ముదిరాజుల పట్ల సానుకూలంగా ఉన్నాడు. కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానీ అత్యధిక వారి జిల్లాల్లో ముదిరాజులు ఎక్కువ ఉన్నారు. ముదిరాజుల పరిస్థితి తెలుసు కాబట్టి వారు హామీ ఇవ్వడం జరిగింది ముదిరాజుని బీసీడీల నుంచి బీసీలకు వేయడం. ఎందుకంటే గురుకుల విద్యాలయాలలో, అదేవిధంగా నవోదయ పాఠశాలల్లో, అదేవిధంగా రిజర్వేషన్ పరంగా పిల్లలకు చదువుల విషయంలో చాలా ఇబ్బంది అవుతున్నదని గుర్తు వాళ్ళకి గుర్తున్నది కాబట్టి బీసీడీ నుంచి బీసీఏలకు మార్చడానికి అనేక మార్లు వారు చెప్పడం కూడా జరిగింది. వారి మీద మాకు ప్రగాఢమైన నమ్మకం కూడా ఉన్నది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు తక్షణమే బీసీడీ నుంచి బీసీఏలకు మార్చాలని చెప్పేసి మేము అందరం కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు గుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా నుండి మరి పెద్ద ఎత్తున ముదిరాజులందరూ కూడా ఐక్యంగా ఈరోజు గౌరవ తహసీల్దార్ గారికి మెమోరాండం ఇచ్చి మరి ఈరోజు మీరు విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మేమందరం గౌరవంగా రేపు పొద్దున్నే మళ్ళీ స్థానిక ఎన్నికలలో కానీ మళ్ళీ ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ముదిరాజులు అండగా ఉండాలనుకున్నప్పుడు మీకు అందరూ తోడుగా ఉండాలనుకుంటే బీసీడీ నుంచి బీసీలకు తక్షణమే మార్చాలని గౌరవ రేవంత్ రెడ్డి గారికి, మా స్థానికంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక పెద్దలు ఈ జిల్లా ఆ, పెద్దలు గౌరవ జానారెడ్డి గారికి, అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే మన జయవీర్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మెమోరాండాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై ముదిరాజ్.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ ప్ర- ఈ ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుందని మేము మా ముదిరాజులందరూ ప్రాగాఢ ఆ, ఆశిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం మా మా మా- మా కులాన్ని, ముదిరాజుల్ని మొత్తం పూర్తిగా ఆ, విస్మరించి నష్టపరిచింది కాబట్టి ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి మాకు బీసీడీ నుంచి బీసీఏలకు మార్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రెడ్డి గారు సీఎం అయిన కొద్ది కాలం వల్లే ముదిరాల గురించి ఎంత జనాభా ఏం కథ తెలుసుకొని తమర్లు ముదిరాజులకు ఒక బడ్జెట్ అనేది కేటాయించాలనేది ఇంతకుముందు ఒక హామీ ఇచ్చి ఉన్నారు. అలాగే ఇంతకుముందు బీసీ డి నుంచి ఏలకు మార్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు మార్చినరు. అది కొద్ది కొద్ది రోజులనే మళ్ళీ అది ఇదైంది. ఇప్పుడు సీఎం వచ్చినాక నేను బీసీ డి నుంచి ఏలకు మార్చినని హామీ ఇచ్చిర్రు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము కోరుకునేది ఒకటే, మా అతి జనాభా కాబట్టి మా పిల్లలకు కానీ ఎవరు కానీ జాబులు కానీ ఏది కానీ వచ్చేటట్టు లేదు. మమ్మల్ని ఏ రకంగానైనా మా ఇంతకుముందు ఏ పరిస్థితిలో బీసీ ఏలకు చేర్చిరో అదే ప్రకారంగా మా సీఎం చేర్స్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఇంత జనాభా అనేది ఈయనకు తెలుసు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తెలుసు. ఇంతకుముందు ఇవన్నీ చూసింది కాబట్టి మాకు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిర్రు. ఆ కార్పొరేషన్ కూడా ఇచ్చిర్రు కాబట్టి దాన్ని కూడా బడ్జెట్ కేటాయిస్తేనే దానికి ఒక సంపూర్ణమైన విధానం ఉంటుంది. ఊకనే కేటాయించగానే కాదు, దాన్ని సరిపోను బడ్జెట్ కేటాయించి మమ్మల్ని గుర్తుపెట్టుకుని తమర్లు మాకు ఎల్లవేళలా సాయం చేయాలని కోరుకుంటూ.
గతంలో అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్లప్పుడు ముదిరాజులని బీసీ ఏలోకి మార్చాలనే డిమాండ్ మీద అన్ని హామీ అన్ని పార్టీలు హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు నెరవేరలేదు. గత రెండు వేల ఇరవై మూడు స్థానిక సంస్థ ఎలక్షన్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవే నెరవేర్చి మన ముదిరాజులను బీసీఏలోకి మార్చాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.